అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభాభివందనాలండి. మంచిది ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ విధంగా మీతో మాట్లాడే అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, మన జీవితంలో ప్రతిరోజు కూడా ఆనందంగా నిద్రించేవారు కొంతమందే మనకు కనబడుతూ ఉంటారు. కొంతమంది వారికున్న కష్టాలను తలుచుకుంటూ రేపటి దినాన ఏం చేయాలి, రేపొద్దున నా కుటుంబం పరిస్థితి ఏంటి అని భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ చాలా చింతాక్రాంతులై నిద్ర కూడా పట్టకుండా అటు ఇటు తిరిగి తెల్లవారుజామున నాలుగు గంటలకు ఐదు గంటలకు లేచి పనులకి వెళ్ళే వాళ్ళు కూడా మనలో చాలామంది ఉన్నారు. అయితే అందులో భాగంగా దేవుని దూషించేవారు కూడా మనకు కనబడుతూ ఉంటారు. కొంతమంది చెల్లెమ్మలు తమ్ముళ్ళు మాట్లాడుతున్నప్పుడు, దేవుడికి మన గురించి తెలుసు కదమ్మా, మరెందుకు మన జీవితంలో ఇన్ని కష్టాలు పెట్టారు, దేవుడు అంతా చూస్తున్నాడు కదా, అంతా ఆయనకి తెలుసులే అని కనీసం పనికి వెళ్ళేటప్పుడు దేవుని పట్ల భయం, దేవుని పట్ల భక్తి కూడా లేకుండా మనం బయటికి వెళ్ళేటప్పుడు ప్రియులారా ప్రార్థన కూడా చేసుకోకుండా వెళ్ళేవాళ్ళు చాలామంది మనలో ఉన్నారు. ఇంకా చాలామంది ఎలా మాట్లాడుతూ ఉంటారంటే, దేవుడు నా జీవితంలో ఇలాంటి స్థితి ఎందుకు తీసుకొచ్చారు, ఇలాంటి కఠినమైనటువంటి పరిస్థితులు నా జీవితంలో ఎందుకు తీసుకొచ్చారు, ఇంత దారుణంగా నా పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయింది, నా కుటుంబం ఎందుకు ఇలా మారిపోయింది అని వారికి ఉన్నటువంటి ఆలోచనలు బట్టి, వారి ప్రణాళికలను బట్టి, వారి పైన ఉన్నటువంటి యజమానులు ఇచ్చే జీతాన్ని బట్టి, వారు తినే ఆహారాన్ని బట్టి, ఉండే గృహాన్ని బట్టి, ఇలా అనేకమైన కారణాలను బట్టి వారి ఆలోచనల్లో వారు ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారండి. అయితే ప్రియులారా, ఒక్కసారి ఒక్కసారి మీ ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఒక్కసారి ప్రభువా, నా జీవితంలో ఈ కష్టాన్ని, నా జీవితంలో ఈ శ్రమను తీసుకురావటం వెనక నీ యొక్క ఉద్దేశం ఏంటి ప్రభువా అని ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే దేవుని వాక్యం అంతా మాట్లాడుతుంది ప్రియులారా. నీ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు, నీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. ఆకాశములకు పైన భూమి ఎంత అంటే ఎంత డిస్టెన్స్ ఉందో అంత డిస్టెన్స్లోటి దేవుని యొక్క తలంపులకి మన తలంపులకి వ్యత్యాసం ఉంటుందండి. అయితే ప్రియులారా, మనకున్నటువంటి ఈ కష్టాలు, మనకున్నటువంటి ఈ గడ్డు కాలము ఎంతో కాలం కాదు, కొద్ది కాలమే, అతి కొద్ది కాలమే అని దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఒకసారి మనం చూడగలిగినట్లయితే కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చూద్దామండి. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. Praise Lord. చూసారా ప్రియులారా, మనం ఒకవేళ దేవుని యెడల భయము భక్తి కలిగి జీవించినట్లయితే మనకున్నటువంటి ఈ కష్టాలలో దాగి ఉన్నటువంటి మేలు, ఈ కాలాలలో, ఈ పరిస్థితుల్లో, ఈ యొక్క పరిణామాలలో, విషమమైన పరిస్థితుల్లో నుంచి దేవుడు మారాని మధురంగా మార్చగలిగినటువంటి దేవుడు ఈ కష్టాల ద్వారా నీకు ఒక మేలు చేయాలనుకుంటున్నాడు. ఆ మేలు ఇష్టమైన వారికి మనం ఏ విధంగా అయితే దాచిపెట్టి ఇస్తామో అదేవిధంగా ప్రియులారా, ఒక తల్లి ఏ విధంగా తన కుమారునికి కుమార్తెకి స్వీట్ ఇవ్వాలనుకున్నప్పుడు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వెంటనే ఇవ్వదండి. తనకి నిజంగానే ప్రేమ ఉన్నట్లయితే ప్రియులారా స్కూల్కి వెళ్ళి ఇచ్చేయచ్చుగా. కాదు, స్కూల్ అవ్వాలి, స్కూల్ అయిపోయిన తర్వాత తన బిడ్డ ఇంటికి రావాలి, ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అవ్వాలి, ఫ్రెష్ అప్ అయ్యాక మమ్మీ నాకు తినటానికి ఏముంది అన్నప్పుడు మమ్మీ ఆలోచించి కొంతసేపు అలా దాని మీద ఒక ఊరట కలిగేలాగా, దాని మీద ఒక ఆనందం వచ్చేలాగా దాచిపెట్టి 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 ఒక మంచి మధురమైనటువంటి ఆ తిని పదార్థాన్ని ఏ విధంగా అయితే తల్లి కూతురికి ఇస్తుందో, తల్లి బిడ్డకి ఇస్తుందో, అదేవిధంగా ప్రియులారా మన జీవితంలో కూడా వస్తున్నటువంటి ఈ కష్టాలలో నుంచి ఈ కష్టాలను పక్కకు నెట్టి దేవుడు మనకి ఇవ్వాలనుకున్నటువంటి మేలు ఎంతో గొప్పది. ఆ మేలు దాచి ఉంచాడు. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఆ మేలు మనం పొందుకోకుండానే దేవునిని మనం అపార్థం చేసుకుంటున్నాము. ఒక్కసారి మనకున్న పరిస్థితుల గురించి ఆలోచించకుండా దేవుడు ఈ పరిస్థితుల్లో మనకి ఎలాంటి మేలు చేయాలనుకుంటున్నారని మనం ఆలోచించి ప్రభువు పట్ల వినయము, భయము, భక్తి కలగమని జీవించినట్లయితే మరొక మాట కంటిన్యూషన్లో మనం చూడొచ్చు ప్రియులారా, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు దా సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుడు మన పట్ల మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాలను కలిగి అర్థం చేసుకున్నవారు యోబు వలె ఉంటారు. ఆ ఉద్దేశాలను అపార్థం చేసుకునేవారు యూదా వలె ఉంటారు. యూదా వలె ఆయన అపార్థం చేసుకోకుండా ప్రియులారా, యోబు వలె ఆయన అర్థం చేసుకుంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని యోబు గారు తన కష్టాల తర్వాత పొందుకున్నారు. ఎంతమంది కుమారులను కుమార్తెలను ఆస్తిని పోగొట్టుకున్నారో దానికి రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ఎందుకంటే ఆయన ఆపదలలో ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడు దేవుణ్ణి దూషించకుండా అర్థం చేసుకున్నారు కనుక. ప్రియులారా, దేవుడు మన ఎడల దాచి ఉంచిన మేలు మనం పొందుకోవాలంటే దేవుణ్ణి మనం అర్థం చేసుకోవాలి. ప్రతి పరిస్థితుల్లో కూడా కృతజ్ఞతాపూర్వకంగా మనం ఆయనకి స్తుతులు చెల్లించాలి. ప్రార్థన చేసుకుందామండి. మన కష్టాలు, మన పరిస్థితులు ఇవన్నీ కూడా దేవుడు అతి త్వరలో తన చిత్త ప్రకారంగా తొలగించి మన జీవితాల్లో ఆయన దాచి ఉంచిన మేలు మనం పొందుకున్నట్లుగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. తలలో వంచండి. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ దినాన్ని చూడలేక ఎంతోమంది తండ్రి, మృతుల సంఖ్యలో చేరి ఉండగా మమ్మల్ని సజీవుల సంఖ్యలో ఉంచి తండ్రి మీ యొక్క సన్నిధిలో నీ మాటలు వినే అదృష్టాన్ని మాకు ఇచ్చారు తండ్రి. ప్రభువా, మా అందరి జీవితాల్లో మీరు దాచి ఉంచిన మేలులు తండ్రి మీ చిత్త ప్రకారంగా సమయానుకూలంగా ఏది ఎప్పుడు అవసరమో మాకంటే మీకే బాగా తెలుసు తండ్రి. మరి మీ చిత్త ప్రకారంగా మా అందరి జీవితాలను సరిదిద్దమని, పరసంబంధమైన దీవెనలతో ఆశీర్వదించమని తండ్రి. ఈ దినాన ఎంతమంది అయితే ప్రయాణాల్లో ఉంటున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి పనులను మీరు దీవించండి తండ్రి. అధికారులను మీరు దీవించండి. మీ యొక్క పరిచర్య చేస్తున్న సేవకులను, వారి సంఘాలను మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ తండ్రి మీ చిత్త ప్రకారంగా మా అందరి జీవితాల్లో జరిగించమని హృదయపూర్వకంగా వేడుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.